గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక ఇంపార్టెంట్ ఆర్టికల్స్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, డిఈఓలుగా ఐఏఎస్లు. సో రాష్ట్రంలో జిల్లా విద్యాశాఖ అధికారులు ఐఏఎస్ ఆఫీసర్లుగా సర్కార్ నియమించింది. 3 జిల్లాలకు డిఈఓలుగా పూర్తి అదనపు బాధ్యతలను అప్పగిస్తూ సిఎస్ రామకృష్ణారావు శుక్రవారం ఉత్తర్వులు ఇచ్చారు. ఆసిఫాబాద్ జిల్లాకు అడిషనల్ కలెక్టర్ దీపక్ తివారీకి డిఈఓగా అదనపు బాధ్యతలు ఇచ్చారనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. అయితే విషయం ఏంటిదంటే డిఈఓలకు సంబంధించినటువంటి నియామకాలను చేపట్టాలనేసి సో రీసెంట్గా మనకు అన్ని న్యూస్ పేపర్లు కూడా రావడం జరిగింది. అయితే నోటిఫికేషన్ దాదాపుగా డిఈఓలతో పాటు మిగతా సంబంధించినటువంటి ఏదైతే డైట్ కాలేజ్ లెక్చరర్లు అయినా సరే మిగతా ఏదైతే ఉన్నాయో పోస్టులు దాదాపుగా 134 ఖాళీలు ఉండడం జరిగిందండి. ఈ 134 ఖాళీల్లో దాదాపుగా 20 నుంచి 30 ఖాళీల దాకా డిఈఓలో సంబంధించినటువంటి ఈ యొక్క వేకెన్సీసే ఉన్నాయి. డిఈఓలో సంబంధించినటువంటి వాటికి కనుక చూసుకున్నట్లయితే బీఈడి ప్లస్ ఇక్కడ పీజీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అనేసి ఇవ్వడం జరిగింది. సో మనకు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సేమ్ ఇట్లాగే నియమించారు బీఈడి ప్లస్ పీజీ అర్హతతో. అయితే ఇక్కడ ప్రధానంగా ఈ డిఈఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. అయితే వాస్తవానికి ఏంటిదంటే మనకు జాబ్ క్యాలెండర్లో దీన్ని కూడా పొందుపరుస్తామనేసి అనుకోవడం జరుగుతుంది. ఇన్ కేస్ ఆఫ్ ఒకవేళ ఈ జాబ్ క్యాలెండర్లో పొందపరచకపోయినా మరి ఆగస్టు సెషన్లో దీనికి సంబంధించినటువంటి కొన్ని పోస్టులకైతే అసెంబ్లీ ఆమోదించడం జరుగుతుంది కదా. సో దాంట్లోనే డిఈఓలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అదేవిధంగా జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో అయితే ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నటువంటి ఏదైతే వేకెన్సీస్ ఉన్నాయో అదనపు బాధ్యతలను ఇక్కడ ఇవ్వడం జరిగింది ఐఏఎస్ ఆఫీసర్లకు. అయితే ఇక్కడ చూడవచ్చు సార్, ఇక్కడ మేజర్గా ఇచ్చినటువంటి ఆదిలాబాద్ జిల్లాకు ఉట్నూరు ఐటీడీఏ పిఓగా పనిచేస్తున్న ఖుష్కు గుప్తాకు ఇక్కడ జనగామ జిల్లా అడిషనల్ కలెక్టర్ ఇక్కడ చూడొచ్చు సార్, పింకేశ్వర్ లలిత్ కుమార్కు బాధ్యత అప్పగించారు. అయితే ఖమ్మం, భద్రాచలం, ములుగు జిల్లాలో డిఓల పోస్టులు ఖాళీగా ఉన్నాయనేసి ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే ప్రజెంట్గా నా అంచనా ప్రకారం డిఈఓలకు సంబంధించినటువంటి నియామకము వితిన్ 1 వీక్లో ఉండబోతుంది. ఎందుకంటే సో ఇక్కడ ఖాళీలను చూసినాము, అదనపు బాధ్యతలను నిర్వహించే కార్యక్రమంలో ఉన్నారు కాబట్టి దీనిని భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం కూడా ముందడుగు వేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రజెంట్గా మీరు చేయాల్సిన ఇక్కడ పని ఏంటిది సార్ అంటే, ఎవరైతే డిగ్రీ అయినా సరే, ఏదైతే పీజీ అయినా సరే, ఎవరైతే బీఈడి అయినా సరే కంప్లీట్ చేసుకున్నారో వాళ్లకు ఒక బిగ్గెస్ట్ ఆపర్చునిటీ ఏంటిది అంటే ఇక్కడ 5 ఇయర్స్ లోపు బీఈడీ చేసిన వాళ్ళు 5 ఇయర్స్ లోపు పీజీ అయినా చేయాలి, పీజీ చేసిన వాళ్ళు 5 ఇయర్స్ లోపు బీఈడీ అయినా చేసుకోవచ్చు. సో ఇంకో విషయం ఏంటిదంటే ఈ డిఈఓ పోస్టులకు సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఉన్నదో అది ఈక్వల్ టు గ్రూప్ 1 క్యాడర్ సంబంధించినటువంటి పోస్టే అండి. ఖచ్చితంగా దీన్ని కష్టపడి చదువుకుంటే ఒక గ్రూప్ 1 ఆఫీసర్ కూడా అవ్వచ్చు అండి. సో గ్రూప్ 1 ఆఫీసర్తో పాటు ఇంకా పై లెవెల్లో కూడా దీనికి సంబంధించినటువంటి ఈ యొక్క ఏదైతే ఉన్నదో మనకు పోస్టింగ్లు ఉన్నదో పోస్టింగ్లు బట్టి ఇంకా పెరుగుతూనే ఉంటుంది క్యాడర్. సో కష్టపడి చదువుకోండి. డిఈఓలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఈ వారంలోనే రాబోతుంది. సో ఇక్కడ చూడవచ్చు, ఖమ్మం, భద్రాచలం, ములుగు జిల్లాల లాంటి డిఈఓల పోస్టులు, సిరిసిల్ల లాంటి ఇన్ఛార్జీలు కూడా లేరు. సో ఇక్కడ ప్రధానంగా ఇక్కడ ఈ యొక్క ఖాళీలను భర్తీ చేయాలన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. అయితే విషయం ఏంటిదంటే సార్, డిఈఓలకు సంబంధించినటువంటి ఏదైతే నియామకం ఉంటుందో వితిన్ 1 వీక్లో ఉండబోతుంది. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే వస్తాయి. సో వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.